వనభోజనాలు హాయ్
హాయ్ ఇది
హాయ్ అందరం కలిసి భోజనం చేస్తున్నాము.
ఆ, ఆ, ఇది అందరూ చూసి
దగ్గరకు వచ్చి చూ చూపించండి.
ఈవిడ మా అత్తమ్మ మా మరిది పెద్ద మరిది చిన్న మరిది మీకు తెలుసు కదా మా తమ్ముడు మా అమ్మ.
బంగాళదుంప కూర బంగాళదుంప వేపుడు
ఇప్పుడు తింటున్నాము
ఆ, పండుకే ఆ,
పప్పు చారు ఇయ్యే. పెట్టు పెట్టు
బా బాయ్ కర్దిరా అందరితో
మరి వీడియో వీడియో ఎవరు తీస్తారు అనుకున్నా మరి?
పప్పు చారు సాంబార్ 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 బాగుందా?
అయ్యి.
అమ్మ నువ్వు అమ్మ
అని మా అత్తమ్మ వాళ్ళు వచ్చారని
చెప్పాను కొత్త వయసులో ఉండే మా అత్తమ్మ వాళ్ళు వచ్చారండి
ఆ,
వీడియోలో వాయిస్ వస్తుంది
ఆ, లేదు
అవసరం లేదు.
వీడియో ఎడిటింగ్
ఉహు. మా అత్తమ్మ వాళ్ళు వచ్చారండి. మార్నింగ్ అంతా బయట తిరిగేసి వచ్చాము ఇప్పుడే రాగానే వ- వంట ప్రిపేర్ చేసాము.
వాయిస్ క్యాప్చర్ అవుతుందా
చూడండి, వీళ్ళ కోసం స్పెషల్ గా పప్పుచారు, బంగాళదుంప కుర్మా, ఇంకా పకోడీ తెచ్చాము.
అత్తమ్మ అత్తమ్మ టిఫిన్
అందరు మా అత్తమ్మ సాటర్డే రైస్ తిందంటే అంతే టిఫిన్ తెప్పించాము. వడ అండి ఇది, ఇక్కడే హోటల్ తెచ్చాము. ఏ హోటల్?
స్వప్న
స్వప్న స్వప్న హోటల్లో రెండే వడలు వచ్చేయండి, ఎక్కువ రాలేదు. ఉమ్, తర్వాత ఇతను మా చిన్న అండి గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. ఆ, తర్వాత ఇతను మా మ్యారేజ్ కావాలి ఏమైనా సంబంధాలు ఉంటే కూడా చెప్పండి.
మ్యారేజ్ కావాలి.
అమ్మాయి బాగుండాలి. ఆ, ఇంకా తర్వాత చెప్దాం. ఇతను మా పెద్ద మరిది అండి, కొద్ది సిగ్గుపడుతున్నాడు, కొద్దిగా చూసి నవ్వండి.
ఈ చాలా
తను పెళ్ళైంది ఆల్రెడీ, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అక్కడ మా తమ్ముడు అండి, ఆ తమ్ముడికి ఇంకా సిగ్గు ఎక్కువ.
బాగాను.
అక్కడ మా అమ్మ అండి సూర్య కూర్చుంది. వీళ్ళిద్దరు
నేను ముందే చెప్పాను ఆగండి
వీళ్ళిద్దరు కింద కూర్చోలేరు, అందుకే పైన కూర్చోబెట్టు. ఆ, ఇంతేనండి వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ అయిపోయింది.
బంధువులతో తినడం ఆనందంగా ఉంది.
ఉమ్, చెప్పండి మీరు అందరికీ.
ఆ, నువ్వు తినడం
బంధువులతో తిన్నా ఆనందం
బంధు నన్ను కాదు అటు
ఆనందంగా ఉంది అటు తినడం ఆనందంగా ఉంది
బంధువులతో తిన్నా ఆనందంగా ఉంది.
అంటే బంధువులు
అందరం కలిసి తినడం ఆనందంగా ఉంది కుటుంబం
చుట్టాలు అనుకోండి.
చుట్టాలు అందరం కలిసి
ఆఖరి మా ఇంట్లో చేస్తాం.
ఆపరా?
నాకు.